Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఆయనను వెదకుము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసము దేవుని ప్రీతిపరచును. గొప్ప విశ్వాసము దేవుని అధికముగా ప్రీతిపరచును. దేవుని యందు నమ్మకముంచి ఆయన వాక్యముననుసరించి క్రియ చేయుటయే విశ్వాసము. మనకు విశ్వాసము లేని ఎడల భయము మన యొక్క ఆశీర్వాదములన్నిటినీ నశింపజేయును. ఆయనను జాగ్రత్తగా వెదకువారికి ఆయన ప్రతిఫలమిచ్చువాడు. ఆయన తన ఆశీర్వాదములను శ్రద్ధగా వెదకువారికి కాదు కాని తన్ను శ్రద్ధగా లేక జాగ్రత్తగా వెదుకువారికి ప్రతిఫలమిచ్చుదురనున్నది దయచేసి గమనించుడి. ఇచ్చటనే దేవుని ప్రజలైన వారు అనేకులు పొరపాటు చేయుచున్నారు. ఆశీర్వాదములనిచ్చు దేవుని వెదకుటకు బదులుగా అనేకులు ఆశీర్వాదములను వెదకుచున్నారు. నీవొకవేళ దేవుని ఆశీర్వాదములను మాత్రము వెదకిన ఎడల ఒక దినమున ఆయన ఆశీర్వాదములన్నీ నీ యొక్క ఆరోగ్యము, ఐశ్వర్యము, నీ యొక్క ప్రియమైన వారు, నీ స్నేహితులు నీ నుండి తొలగింపబడవచ్చును. అప్పుడు నీ యొక్క సున్నితమైన విశ్వాసము నీకు అపజయమిచ్చునని జ్ఞాపకముంచుకొనుము. యోబు వైపు చూడుము. అతడు ఆస్తిని, పిల్లలను, చివరికి ఆరోగ్యము సహితము కోల్పోయెను. కానీ అతని విశ్వాసము ఇంకా అధికముగా అభివృద్ధి చెందెను. అతని విశ్వాసము మిక్కిలి బలమైనదిగా మారినందున అతడు జయధ్వనితో గంభీరముగా ఆర్భటించువాడై ఉండెను. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరింద్రియములు కృషించియున్నవి. యోబు గ్రంథము 19వ అధ్యాయము 25 నుంచి 27వ వచనము వరకు. పట్టుదలతో దేవుని వెదకుట అనగానేమి? శ్రద్ధతో పట్టు విడవక సాక్షాత్తుగా దేవుని యొక్క స్వభావమును జాగ్రత్తగా వెదకి వెంటాడుటయై ఉన్నది. దేవుని బిడ్డ, దేవుని యొక్క స్వభావమును పొందుటకే ఆయనను వెదకెదవుగాక. అప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదములన్నీ దానితో పాటు నీకు అనుగ్రహింపబడును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.